భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా. మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, అమిత్ షా నాయకత్వం, అమిత్ షా నాయకత్వం.
ఇందూరు రూరల్ అభివృద్ధి భాగంగా మా నాయకుడు ఒక సవాల్ విరిచి విసిరిండు. ఆ సవాలుకు ఇటుకబట్టీల వద్దకు చర్చకు అని చెప్పేసి స్వాగత తోరణంతో మేము మొన్న వెళ్ళడం జరిగింది. దానికి వాళ్ళు అభివృద్ధి మీద చర్చిద్దాం రా సవాలుకు సవాలు విరిస్తే మా నాయకుడి మీద నిన్న డిచ్పల్లి కాంగ్రెస్ మండల కమిటీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు చేయడం అది తగదు. ఏదన్నా ఉంటే అభివృద్ధి మీద మాట్లాడండి, మేము చేసినాం చూపెట్టండి, ఇది చేసినాం, మీరు చేసింది ఏది? మూడు వందల కోట్లతో నిధులు తెచ్చి మూడు వందల కోట్లు ఆ నిధులు ఎక్కడి? ఎన్ఆర్జీఎస్ ఫండ్స్. అభివృద్ధి మీద ఏదైనా ఉంటే మీరు మాట్లాడాలని వ్యక్తిగతంగా కొడతాం తిడతాం, సరే మీరు కొట్టేటంత ధైర్యం ఉన్నదా? మీరు అడ్రస్ చెప్పుంటే ఎక్కడికి తీసుకురమ్మంటే మా నాయకుడు మేము తీసుకొని వస్తాం. ఖబర్దార్, ఇంకోసారి అట్లాంటి వ్యక్తిగత విమర్శలు అట్లాంటివి చేస్తే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాము. తగిన పాఠం ఫ్యూచర్లో మీరు అట్లాంటి వ్యక్తిగత విమర్శలకు వేస్తే బాగుండదని చెప్పేసి మా డిచ్పల్లి మండల శాఖ ద్వారా హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
జిల్లా bjp అధ్యక్షుడు దినేష్ కుమార్ గురించి ఇక్కడున్న ఆయన ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు ఇద్దరు ముగ్గురు భయంకరమైన మాట మాట్లాడారు వ్యక్తిగతంగా. ఆయన వచ్చింది ఇటుకబట్ల కాడికి, ఇక్కడ రూరల్ డెవలప్మెంటు గురించి చర్చకు రమ్మని మీరే సవాల్ విసిరారు, దానికి చర్చకు సిద్ధమని ఆయన వచ్చాడు, మీరు రాలేదు. చివరికి ఆయన స్పందించిన తీరు రూరల్ డెవలప్మెంట్ గురించి ఇక్కడ ఉన్న నవోదయ విశ్వవిద్యాలయం కానీ, ఎయిర్పోర్ట్ కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ, ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల గురించి రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మీరు స్పందించండి లేదా మీ నాయకులు అని ఆయన ఒక చర్చకు రమ్మని వచ్చినాడు. దానికి మీరు ఇంత భయంకరంగా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు, మీకు రాజకీయ అనుభవం లేదా? గంగాధర్ గారు మీరు వచ్చి ఏం ఏమన్నాడు, ఏం బీగనీకి వచ్చిందని అడిగిన, ఇది ఏం బీగని అవునా కదా, నువ్వు ఒక జడ్పీటీ చేసినావు, ఒక మండల కాంగ్రెస్ అధ్యక్షుడివి, ఎదుటి నువ్వు ప్ర పాలక పాలకపక్షం మనిషివి, ప్రతిపక్షం మనిషిని ఏ విధంగా స్పందించాలో, ఆయన ఒక ఆపోజిట్ లీడరు, జిల్లా అధ్యక్షుడు, ఆయన ఏ విధంగా స్పందించాలా, ఏ విధంగా తెలియదా నీకు? ఎందుకు రాజకీయం చేస్తున్నావు?
మా ఊరికి ఏం చేసినావు? నువ్వు ఇరవై ముప్పై మూడు ఊర్లకు అధ్యక్షుడివా, ఒక్క ఊరికి అధ్యక్షుడివా? ఆయన ఇయ్యాల పుట్టిండా, నిన్న చేసిండా? రాజకీయం ఆయన సొంతగా ఆయన చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అసలు? డాక్యుమెంట్ రైటర్ రాస్తూ నిజామాబాద్లో ఉన్నావు నువ్వు, అవునా కాదా? నువ్వు స్పందనైంది. నీకున్న గొల్లపల్లి రోడ్డు, నీకున్న ఒడ్డెగుస రోడ్డు, నీకున్న సబ్ స్టేషన్, నీ ఊర్లో ఎన్నో కమ్యూనిటీలకు, నీ ఊర్లో ఎన్నో ఇండ్లకు ఆయన మండవ ద్వారా కొన్ని ఇప్పించిండు, బాజిరెడ్డి ద్వారా కొన్ని ఇప్పించిండు. ఆయన చెయ్యని డెవలప్మెంటే యాక్చువల్. నాలుక కోస్తాం అనుకుంటున్నాం, ఏమనుకున్నావు కదా నువ్వు? నువ్వు మా ముంగట పెరిగి మాతో దోస్తాం చేసి మా బిడ్డని మా ఇంటి బిడ్డ పిలుస్తూ తిడతావు. ఖబర్దార్, నువ్వు ఎంత చెప్తున్నా ఇలా సచ్చరిస్తున్నా నీకు. ఒక విషయం. రెండో విషయం, కంచెట్టి గంగాధర్ గారు ఏమనుకుంటున్నారు? నేను ఏమనుకుంటున్నా, నీతో పాటు నేనున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, నేను అన్ని పార్టీలో నీ నువ్వు చివరికి అది ఎవరు దేవేందర్ గౌడ్ గారు పెట్టిన పార్టీలో కూడా నీకు సిగ్గు అనిపించదా? బాజిరెడ్డి గో గోవర్ధన్ పార్టీ కోతిబి, భూపారెడ్డి పార్టీ కోతిబి, ఇంకో కాంగ్రెస్ అన్ని పార్టీలు తిరిగి తిరిగి చివరికి నీ సుద్దాపల్లి హోటల్ ముంగట ఒక కొంతమంది చనిపోతే సర్వీస్ రోడ్డు వేసుకొని దుస్థితి లేదు నీకు. ఇలా మరి నీ నీకు నీ ఎమ్మెల్యే కదా, ఎందుకు వేసుకుంటలేవు? ఎందుకు వేసుకుంటలేవు నువ్వు? ప్రజలకు న్యాయం చేయలే కదా నువ్వు. ఒడ్డు బలుపు అంటావా నువ్వు? నిన్నేమన్నా ఒక వన్ ఇయర్ అని రెండు ఇయర్ నీకు దేవుడు కరుణించిండు, కరుణి బతికినవు, జరం చచ్చిపోతుంటివి. నువ్వు ఇలా దినేష్ పట్టుకొని ఒడ్డు పడుగు అంటావా? సిగ్గు శరం లేదా? అరవై ఐదేళ్ళ జీవితం వచ్చింది, నువ్వు ఒక మనిషివేనా? మళ్ళొక్కసారి కంచెట్టి నీకు ఇంతమంది వారు నీకు ఇచ్చిన మా సంగతి తెలుసు. నువ్వు నేను నరసింహరావు, నేను కానీ ఎవరు కానీ పార్టీ పైన పక్క పెట్టు, ఇది మా సొంత బిడ్డ, నీ అంతు చూస్తాం. మళ్ళీ ఒకసారి నువ్వేమన్నా కట్ చేయి. ఇంకోటి పోలా శ్రీనివాస్, ఇగో పోలా శ్రీనివాస్, ఏమ్రా బిడ్డ అంటావా? నాలుగా కోస్తావా? బట్టలు ఓడించి కొడతావా? దారా ఇప్పుడు దావే, ఇప్పుడు రాను, ఇప్పుడు స్టేషన్ రారా, నేను నిన్నున్నా, ఇగో ఈడ ఎస్ఎల్జీ కార్డులో ఉన్నా, ఇప్పుడు రా, నాలుగా పోయి ఇప్పుడు టచ్ చేయరా నువ్వు, నీ దమ్ముంటే ఇప్పుడు టచ్ చేయరా, నేను వస్తా కొని దారా దా. మీ అమృతవారు గంగా కానీ కంచెటి ముగ్గురు మీరు ముగ్గురు అని నేను ఒక్కోని వస్తా, నేను ఒక్కోన్నా మీరు ముగ్గురుతాం బస్, నేను ఒక్కోన్నా మీ ముగ్గురుతాం, మీ ముగ్గురు అని బస్. చాలా చెప్తాను నీకు. ఏం దిమాగ్ బలిసిందా కొడుక? నీకు రెండు సార్లు ప్రాబ్లం వస్తే దినేష్ నుంచి కాపాడండి బే. పోలే నువ్వు ఎవరా నువ్వు బే అంటావు. అది ఇంకోటి, మేము ఎల్లాపురం నువ్వు సర్టిఫికేట్ ఇస్తావు అవరా? సర్టిఫికేట్ నువ్వు ఇస్తావా? ఆర్డీఓ ఇస్తా కట్టిస్తా. మేము ఎల్లాపురము, మేము మున్నూరు కాపురం. ఫాల్తుగా మళ్ళీ ఒకసారి మాట్లాడుకో, చెంబ అడుగుతా అనుకున్నాం, నువ్వు డిచ్పల్లి స్టేషన్ ఉండలేవు కొడుకు అనుకున్నాం. మీరు ఎవ్వరు కూడా ముగ్గురు నాయకులు, ఇంకోటి ఉన్నాడు ఫాల్తుగాడు ఒకడు, వాడు మాతో ఫ్లైట్ ఎక్కిండు, ఫ్లైట్ ఎక్కి దేశానికి జై కొట్టిండు, దేశాన్ని వేస్తేనేమో ఎంపీడీసీ అయ్యిండు, ఫ్లైట్ ఎక్కిండు, తర్వాత వచ్చి ఇది టీఆర్ఎస్ పోయిండు, టీఆర్ఎస్ మళ్ళీ కాంగ్రెస్ పోయిండు. ఇక దినేష్ ఏం చేసినట్టు సిగ్గు శరం ఉండాలి ఎవరైనా పార్టీ మాట్లాడేటప్పుడు ఒక మానవత్వం ఉండాలి కనీసం. ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, రాజకీయం చేయ చేద్దాం. నేను కూడా పోయినా వైసీపీ ఉంటే నేను ఒకటే పార్టీ నీతో వచ్చిన అట్లే ఉన్నా కదా ఇప్పటిదాకా, ఇప్పటిదాకా అట్లే ఉన్నా. మరి ఎందుకే నేను మూడు పార్టీలు పోయి తిరిగి చేసేందుకు రాజకీయం?
ఒక్కటి ఉంచుకొని మీరు రాజకీయం చేయాలని చేయరు. ఏ విషయాలు వ్యక్తిగతంగా మాత్రమే పోతే మీకు వ్యక్తిగతంగా నేను తగిన బుద్ధి చెప్తాను. ఓకే, జై శ్రీరామ్.